కొన్ని మాటలు చెప్పాడు. పుణ్యము పాపం రెండు ఫలాలు ఉంటాయి. నువ్వేదో నేను పెద్ద పుణ్యం చేస్తున్నా, శివార్చన చేస్తున్నా అనుకుంటున్నావు. శివార్చన చేస్తున్న నువ్వు విష్ణువు యొక్క ద్రోహం చేస్తున్నావు. రామచంద్రమూర్తి యొక్క భార్యను తీసుకొచ్చి పెట్టి రామచంద్రమూర్తికి విరహం కల్పిస్తున్నావు. అంటే శివకేశవ అభేదం కాకుండా శివకేశవ భేదం, నా దేవుడు శివుడే, రాముడు నాకు లెక్క కాదు అన్నట్టు రాముడు భార్యను బాధ పెడుతున్నావు. కాబట్టి శివ పూజ చేసినంత మాత్రాన విష్ణువు యొక్క తృణీకరణ చేసినట్లయితే శివకేశవ అభేదం అనే అజ్ఞానానికి, ఆ పాపానికి ఒడిగట్టిన నీకు త్వరలోనే మూడబోతోంది అని చెప్పి జనస్థానంలో పద్నాలుగు వేల మంది రాక్షసులను చంపింది, వాళ్ళని సంహరించింది, మొత్తం చెప్పాడు. ఇవన్నీ చెప్తే ఈ కోతిని చంపేయండి అన్నాడు రావణాసురుడు. అప్పుడు విభీషణుడు అన్నట్ట, అన్నయ్య దూతగా వచ్చాడు చంపకూడదంటే వీడు దుర్మార్గుడు అన్నట్ట. ఆంజనేయ స్వామిని అంత వానరుడిని దూతను పట్టుకొని నువ్వు చంపమని అనట మాట మాట్లాడకూడదు అన్నయ్య అంటే, అయితే కపీనాం కిలలాంగూలం ఇష్టం భవతి భూషణం, వానరులకు ఇష్టమైంది ఆనంద బాగా అలంకారం ఏదంటే తోక, దానికి నిప్పు పెట్టమన్నాడు. నిప్పు పెట్టేశారు. నిప్పు పెట్టి అత్యుత్సాహంతో రాక్షసులంతా కూడా ఆయన నిప్పు పెడుతుంటే దానికి గుడ్డలన్నీ ఇంట్లోంచి తెచ్చి నూనెలో ముంచి చుడుతున్నారట తోకలకి. అప్పుడు ఒక కోతి వెళ్ళి నిప్పు పెట్టారు, ఊళ్ళో ఊరేగిస్తున్నారు. ఊరేగించబడుతున్నటువంటి కోతి ఏం చేసింది, ఆ వానరుడు, నేను రాత్రి తెలవక నేను అన్ని బజార్లు చూశాను లేదో, సొరంగాలు చూశాను లేదో, వీళ్ళ ఫ్యాక్టరీలు ఆయుధగారాలు చూశాను లేదో, వీళ్ళే తిప్పుతున్నారు కదా నన్ను, అన్ని బజార్లు చూడొచ్చు అనుకుని ఆయన కూడా అనుకున్నట్ట. కానీ సీతమ్మకు పోయి చెప్పారటండి ఒకళ్ళు, ఒక రాక్షసి, నువ్వు రాత్రి నిన్న ఎర్రమూతి కోతి తెల్లవారు అని మాట్లాడింది నీతోటి, ఆ కోతి తోకకు నిప్పెట్టించాడుగా మా రాజుగారు అనగానే ఓహో అట్టనా అని చెప్పి అగ్నిదేవుని యద్యస్తి పతి శుశ్రూష యద్యస్తి చరితంతప యతి చాస్త్యేక పత్ని త్వం సీతో భవ హనుమతః అని నాలుగు శ్లోకాలు ప్రార్థిస్తుందండి అగ్నిదేవుణ్ణి. నేనే పతివ్రతనైతే, రామచంద్రమూర్తినే నేను కనుక ఇష్టం, నేను పతివ్రత భార్యనైతే, రామచంద్రమూర్తి యందు నాకు భక్తి కనుక అనన్యంగా ఉన్నట్టయితే అగ్నిదేవ ఈ హనుమంతుడి యొక్క తోకకున్న నిప్పు అయినటువంటి నువ్వు చల్లగా ఉండుగాక అనగానే వెంటనే చల్లగా బాగా ఒక, ఒక ఐస్ క్రీమ్ పెడితే కనుక చల్లగా ఎట్లుంటుందో ఆ రకంగా ఆంజనేయ స్వామికి అగ్ని బాధ లేదట. ఈ రకంగా అగ్ని బాధ నాకు లేకుండా చేసింది ఎవరై ఉంటారు? సీతమ్మ అయి ఉంటుంది, రామచంద్రమూర్తి అయి ఉంటాడు. వచ్చేటప్పుడు మైనాకుడు అడ్డం వస్తే ఆ అడ్డం నుంచి తొలగించింది ఎవరు? రామకార్యం మీద వస్తున్నాను కాబట్టి మైనాకుడు అనేటువంటి పర్వతం కూడా నాకు దారిచ్చింది. ఈ రకంగా అగ్నిదేవుడు ఏం చేస్తారు అని చెప్పేసి అని ఊరంతా. కానీ ఒక కృతజ్ఞత, నిన్న ఒక మాట చెప్పారు, కృతజ్ఞత అది మన సనాతన ధర్మంలో ఒక ఉపకారం ఎవరైనా చేస్తే ప్రత్యుపకారం చేయాలి. Thanks అని మాట అంటే సరిపోదు. అప్పుడు ఏమన్నా అంటే అగ్నిదేవుడు నాకు మంట పుట్టకుండా చేశాడుగా, మరి అగ్నిదేవుడికి కూడా నేను ఉపకారం చేయాలిగా. అగ్నిదేవుడు ఏం కోరుకుంటాడు ఇప్పుడు? ఆహుతి బాగా తినాలి. ఏ ఆహుతి అంటే ఈ లంకలో ఇళ్ళన్నీ కూడా తగలబెట్టిస్తే అగ్నిదేవుడికి నేను సంతర్పణ చేసినట్టు అవుతుంది అనుకొని మొత్తం తగలబెట్టాడు. ఒక్క విభీషణుడు ఇల్లు మాత్రం ఆపాడు. ఆంజనేయ స్వామి వారు ఆపినంత మాత్రాన ఇటు పక్క ఇల్లు తగలబడుతుంది, అటు పక్క ఇల్లు తగలబడుతుంటే గాలివాటం రెండు మధ్యలో ఇల్లు తగలబడకుండా ఉంటుందండి. కానీ విభీషణుడు ధర్మాత్ముడు కాబట్టి ధర్మం ఏం చేసిందంటే, ధర్మం అగ్ని రూపం కాబట్టి ధర్మం అగ్ని, ధర్మాన్ని అగ్నిని అగ్ని ఏం చేయలేదు కాబట్టి.